హైదరాబాద్ నేషనల్ యూనియన్ ఆఫ్ జర్నలిస్ట్ one international federation of జర్నలిస్ట్ బ్రెజిల్స్ బెల్జియం నేషనల్ కాన్ఫరెన్స్ రెండు వేల ఇరవై ఐదు ఉర్దూ మస్కాన్ కిల్వత్ రోడ్డు హైదరాబాద్ తెలంగాణలో చెన్నై పంజాబ్ హర్యానా ముంబై కర్ణాటక మహారాష్ట్ర వివిధ రాష్ట్రాల నుండి జర్నలిస్టులు హాజరయ్యారు. ఈ కార్యక్రమానికి హర్యానా గవర్నర్ బండారు దత్తతయ పాల్గొన్నారు మరియు కోలేటి దామోదర్ గుప్తా ఫార్మర్ పోలీస్ హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్ అజీజ్ హైమద్ జాయింట్ ఎడిటర్ ఏ తే మాద్ ఉర్దూ డైలీ శివాజీ సర్కార్ జి సీనియర్ లీడర్ ఎన్ యు జె ఐ ఢిల్లీ రవి మీనాక్షి సుందరం సీనియర్ లీడర్ ఎన్ యు జె ఐ చెన్నై సబితాకులకర్ణి మహారాష్ట్ర సంజయ్ రాయ్ పంజాబ్ హైదరాబాద్ మహమ్మద్ రఫీ ఉద్దీన్ గౌరీ జనరల్ సెక్రెటరీ స్టేట్ టిజి ఏ మొహమ్మద్ ఖలీల్ ఆర్గనైజర్ సెక్రెటరీ టీజేఏ రాజేంద్రనాథ్ వర్కింగ్ ప్రెసిడెంట్ మహమ్మద్ ఖాసిం అలీ ఫార్మర్ వైస్ ప్రెసిడెంట్ పిఎన్ఎస్ న్యూస్ చీఫ్ ఎడిటర్ మహమ్మద్ వలి ఆఫీస్ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
చప్పట్లు గట్టిగా చప్పట్లతో అభినందనలు తెలియజేద్దాం. నూతనంగా ఎన్నికైనటువంటి రవి మీనాక్షి సుందరంజీ చెన్నై సెక్రటరీ జనరల్ ఫర్ ఎన్యూజేఐ. అలాగే హర్యానా సంజయ్ రాయ్ గారు, సంజయ్ రాయ్జీ ఫ్రమ్ పంజాబ్. మేడం సవితా కులకర్ణిజీ ప్లీజ్ आप इस तरफ आइए. Savita ji please come, please come. Dhankhar ji please, Haryana से धनखड़ जी प्लीज आइए.
फोटो नहीं मार सकते, आके मारो। अनवर भाई फोटो मारो जल्दी।
అందరు జర చప్పట్లతో కరతాళధ్వని చేయాలని కోరుతున్నాను.
नहीं आता जी वो,
हाँ, नीचे का भी फोटो।
नहीं नहीं आ रहा हो, पीछे का नहीं आ रहा हो, नहीं आ रहा, नहीं आ रहा हो। मारो तुम, तुम्हारे फोन से मारो, कैमरे रिवर्स होता हो, मारो जल्दी चलो।
हाँ, मौका अच्छा है, इधर टीवी वाले बैठते हैं वहाँ में, खाली जो चला रहा नहीं।
చేరుతున్నాయా లేదా? అర్హులు ఉన్న వారికి చేరుతున్నాయా లేదా? సరైన లబ్ధిదారులు చేరుతున్నాయా లేవా? కేవలం వాళ్ళ వాళ్ళ మనుషులకే చేరుతున్నాయా? ప్రజానీకానికి అంతా చేరుతున్నాయా లేవా? ప్రభుత్వాలు ఇచ్చినటువంటి వాగ్దానాలు ఎంతవరకు అమలు చేసినారు, ఎంతవరకు అమలు చేయలేదు? అమలు చేయనటువంటి వైఫల్యాలను వెలుగులోకి తీసుకురావాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉందని నేను మీకు ఈ సభాముఖంగా మనవి చేస్తున్నాను. అలాగే ప్రభుత్వం ఏదైనా మంచి పని చేస్తే, ప్రభుత్వం ఏదైనా గొప్ప పని చేస్తే దాన్ని కూడా మీరు తప్పకుండా మీరు వెలుగులోకి తీసుకురావాలని నేను మీకు ఈ సభాముఖంగా మనవి చేస్తున్నాను. చేపడుతుంది ఆయుష్మాన్ భారత్ ఉంది. ఆయుష్మాన్ భారత్ గ్రామీణ.
అంటే మనందరం కూడా ఆ నైతిక బాధ్యతను గుర్తించి ఆ నై పత్రికా విలేకరులకు ఎంత రక్షణ ఉంటే అంత చాలా గొప్ప విషయం. ఎందుకంటే మీరు చాలా నిర్భయంగా, నిర్భీకంగా మీరు చేయగలుగుతారు. అలాగే పత్రికా విలేకరులు ఎంతమంది ఉన్నారో మీకు జీతాలు కానీ, జీతభత్యాలు కానీ, మీకు వచ్చేటటువంటి ఒక డబ్బులు కానీ చాలా తక్కువ ఉంటాయి. కానీ నేను అవసరాలు ఎక్కువైపోయినాయి. కాబట్టి విద్య, వైద్యము, గృహం, వసతి ఇలాంటి వాటికి ప్రభుత్వం మీకు తప్పకుండా సహకరించాలని నేను మనసారా కోరుకుంటా ఉన్నా. విద్య, వైద్యము, అదేవిధంగా వసతి, ఈ మూడు విషయంలో ప్రభుత్వం విలేకరుల విషయంలో ఆలోచించాలని నేను మనవి చేసుకుంటూ మళ్ళీ ఒకసారి ఈ నూతనంగా ఏర్పడినటువంటి నేషనల్ వర్కింగ్ జర్నలిస్ట్ అసోసియేషన్ తెలంగాణ కానీ, ఆంధ్రప్రదేశ్ కానీ, దేశంలో కానీ వచ్చిన ప్రతినిధులందరికీ పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా. జై. ఆ పత్రిక యొక్క క్రెడిబిలిటీని బట్టి వస్తుంది. ఎంత నిజమైన వార్తలు ఉంటే, ఎంత స్వచ్ఛమైన వార్తలు ఉంటే, ఎంత సరైనటువంటి వార్తలు ఉంటే ఆ పత్రిక అంత ప్రాచుర్యంలో వెళ్తుంది, ప్రజలు దాన్నే చదివే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎప్పుడు కూడా పత్రిక అనేది యజమాని కానీ విలేకరి కానీ వాళ్ళ స్వేచ్ఛ కాదు. News should be as a news, news should not be as news. దయచేసి దీన్ని అర్థం చేసుకోండి మీరందరూ కూడా. వార్త వార్తలాగానే ఉండాలి, వార్త మన అభిప్రాయం లాగా ఉండదు. ఈరోజు రేపు వార్తలు వాటిని ప్రశ్నార్థకం పెట్టి, ఆశ్చర్యార్థకం పెట్టి, అనేక రకాలైనటువంటి ఒక మసాలాలతో నింపి హెడ్లైన్ పెట్టి పత్రికల్లో వస్తున్నాయి. దానివల్ల సెన్సేషన్ జర్నలిజం పెరుగుతున్నది. సెన్సేషన్ జర్నలిజం అంత మంచిది కాదు.
అందుకనే పత్రికా రంగంలో పత్రికా స్వేచ్ఛ చాలా ముఖ్యమైనది. పత్రికా విలేకరులు మీ నిబద్ధత, మీ విషయ పరిజ్ఞానం, మీ యొక్క ఇంటిగ్రిటీ పత్రికలో ఉండాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే నాకు తెలుసు, మేము చాలామంది చూసినాం. ఒక పత్రికా విలేకరిని చూసి ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి కూడా భయపడే రోజులు ఉన్నాయని నేను మీకు ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను. అంటే అంత శక్తి మీ చేతుల్లో ఉన్నది. రాజకీయ నాయకుడైనా, అధికారైనా, ఏ నాయకుడైనా, ఏ పార్టీ అయినా కూడా మిమ్మల్ని గౌరవించే అవకాశం ఉంది. అందుకనే పత్రికా రంగంలో పనిచేసే వాళ్ళు మనం ఎప్పుడైనా కూడా విషయ పరిజ్ఞానాన్ని చాలా అత్యంత అవసరమని, అవినీతి చాలా ప్రమాదకరమైందని, ఇది క్యాన్సర్తో సమానమని నేను మీకు ఈ సభాముఖంగా మనవి చేస్తున్నాను. ప్రజా జీవితంలో స్పష్టత లేకపోతే, ప్రజా జీవితంలో విలువలు లేకపోతే దానికి ఏ రకమైనటువంటి ఒక విలువ ఉండదు. అందుకనే మనము ఈ విలువలతో కూడుకున్నటువంటి ఒక పరిజ్ఞానాన్ని పెంచుకొని ఖచ్చితంగా ప్రజల్లో సరైనటువంటి వార్తలు తీసుకెళ్ళిన వాళ్ళే నిజమైనటువంటి జర్నలిస్ట్ అని నేను మీకు ఈ సభాముఖంగా తెలియజేస్తాను. ప్రాంతము, కులము, భాష, భేదం అన్నిటి వీటన్నిటికీ అతీతంగా సరైనటువంటి విషయాన్ని నాకు ఇప్పటికీ గుర్తుంది. బోఫోర్స్ ఒక కారణం ఉన్నది. బోఫోర్స్ యొక్క కారణంలో దేశమే కాదు ప్రపంచాన్ని అంతా కూడా కదిలించింది ఒక అరుణ్ షోరి అనే జర్నలిస్ట్ అని నేను మీకు ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. మరి అరుణ్ షోరికి ఉన్నటువంటి కాలము, ఆయన చేసినటువంటి అనేకమైనటువంటి బోఫోర్స్ స్కాండల్ వల్ల దేశ ప్రధానమంత్రి రాజీనామా చేయాల్సి వచ్చింది. దేశ ప్రధానమంత్రి రాజీనామా చేసినారు. కాబట్టి మీరు అందరితో నేను కోరేది, అవినీతి పట్ల, బంధుప్రీతి పట్ల, పక్షపాతం పట్ల మీరు ఎక్కడైనా ఉన్నా దాన్ని బహిర్గతం చేయాలని ఆ స్వేచ్ఛ మీకు ఉండాలి. పత్రికా స్వేచ్ఛ ఎంత అవసరమో విలేకరి కూడా అంత స్వేచ్ఛ ఉండాలి. విలేకరి బంధించబడి ఉండదు. అందుకని మనందరము అలాగే మీరు నేను మీ అందరికీ మనవి చేస్తున్నాను ఏంటంటే మనం ఎప్పుడైనా కూడా ప్రజల యొక్క సమస్యలు గ్రామీణ సమస్యలు పేదవాళ్ళ సమస్యలు రైతుల సమస్యలు.